బాలకూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు మరింతగా దిగజారిపోతా ఉన్నది మరింతగా బీన పడిపోతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎమ్మెల్యే రెడ్డి గారి గెలుపు కోసం పనిచేసినటువంటి కార్యకర్తలందరూ కూడా ఇవాళ చాలా అంటే చాలా బాధపడతా ఉన్నారు చాలా పార్టీ పరిస్థితిని చూసి చాలా విచారం వ్యక్తం చేస్తా ఉన్నారు ఆమె గెలుపు కోసం పనిచేసిన వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలను వదులుకొని వాళ్ళ పనులను వదులుకొని వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టుకొని పది సంవత్సరాల పాటు ఎన్నో కేసులు ఎన్నో ఇబ్బందులు ఎన్నో ఒడిదొడుకులు అన్ని కష్టాలు భరించి పార్టీ గెలుపు కోసం ప్రయత్నం చేసి ఇవాళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తాము ప్రతిపక్షంలో ఉన్నదానికంటే కూడా ప్రతిపక్షంలో ఉన్నదానికంటే కూడా ఇవాళ పరిస్థితి చాలా దుర్మార్గంగా ఉన్నది అనేటువంటిది విచారం వ్యక్తం చేస్తా ఉన్నారు మరి ఈ పరిస్థితి ఎందుకు ఇట్లా వస్తుందనేటువంటిది ఎమ్మెల్యే గారు అట్లాగే ఇన్చార్జ్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి ఇవాళ ఒక కొత్త విషయం తెలిసింది దేవుడి కుల మండలానికి ఒక ఇద్దరు వ్యక్తులను నియమించారట ఆ ఇద్దరు వ్యక్తులు పార్టీ కోసం గాని పార్టీ గెలుపు కోసం కానీ గెలుపు కోసం కానీ ఎక్కడైనా కృషి చేశారా అని ఒకసారి చూస్తే కనుక వాళ్ళు ఎక్కడ కూడా పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన వాళ్ళు కాదు తన గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు కాదు వాళ్ళకి జరువుకుల మండలం మీద ఏం పట్టు లేదు ఇక్కడ రాజకీయాలు తెలియదు ఇక్కడ వ్యవస్థ తెలియదు ఇక్కడ వ్యక్తుల గురించి తెలియదు అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి నిందలేక ఉన్న పార్టీకి వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ మండలానికి ఇన్ఛార్జ్ గా నియమించారు అంతేకాదు ఇంకొక విషయం తెలుస్తా ఉంది దేవుడుపురం మండలంలో ఉన్నటువంటి ముప్పై రెండు గ్రామాలకు ఇన్ఛార్జ్ నియమించారు ముప్పై రెండు గ్రామాలకు ముప్పై రెండు వ్యక్తులను ఇన్ఛార్జ్గా అట్లాగే పన్నెండు ఎంపీటీసీ పదులకు పన్నెండుగురిని ఇన్ఛార్జీలుగా ఆ పన్నెండు మంది ఎంపీటీసీల మీద ఒక నలుగురిని ఫోర్మెన్ కమిటీగా వేయడం జరిగింది ఈ ఎందుకోబడ్డటువంటి ఈ ముప్పై రెండు మంది పన్నెండు మంది నాలుగు మంది అంటే దాదాపు యాభై చిల్లర మంది ఈ యాభై మందిలో ఎనభై శాతం పార్టీ కోసం కానీ ఎమ్మెల్యే గెలుపు కోసం కానీ పనిచేసిన వాళ్ళు ఎవరు లేరు అట్లాంటి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇవాళ ఇన్చార్జి ఇన్చార్జీలుగా నియమించారు ఇంకొక విచిత్రం ఏంటంటే ఇందులో పేర్కొనబడినటువంటి వాళ్ళు ఇన్ఛార్జీలుగా ఇందులో పేర్కొన్నటువంటి వాళ్ళు వాళ్ళకు కూడా తెలియదు ఇందులో తమ పేరుందని తమను ఇన్చార్జిగా నియమిస్తున్నారు ఇంకో విచిత్రం ఏంటంటే పలానా గ్రామానికి పలానా వ్యక్తిని ఇన్ఛార్జిగా ప్రకటించినట్టుగా గ్రామ పార్టీ అధ్యక్షులకు గాని గ్రామ పార్టీల ముఖ్యులకు గాని తెలవకుండానే ఈ ఇన్ఛార్జ్ను నియమించాలనేటువంటి విషయం తెలుస్తా ఉంది ఎంత దుర్మార్గం అంటే దాదాపు పది పదిహేను సంవత్సరాలు ఇరవై ఏడు ఏడు సంవత్సరాల రాజకీయ పార్టీ కాంగ్రెస్ కాంగ్రెస్ ఆ రాజకీయ చరిత్ర కాంగ్రెస్ లో ముప్పై సంవత్సరాలు అనుభవజ్ఞులుగా పనిచేసిన వాటి వాళ్ళ మీద తీసుకొచ్చి బిఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళను ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళను తీసుకొచ్చి వాళ్ళ మీద ఇన్ఛార్జ్ గా పెట్టడం అంటే అంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇంకోటి ఉండదని చెప్పేసి వాళ్ళ బాధపడతా ఉన్నారు అందరూ ఇందులో ఒక్కరంటే ఎనభై శాతం మంది దాదాపు ఎనభై శాతం మంది ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు వాళ్ళందరూ మీ ఓటమి కోసం పనిచేసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎట్లా బలోపేత బలి బలీన చేయాలనేటువంటి కుట్రలు చేసిన వాళ్ళు మన కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టించిన వాళ్ళు మనల్ని ఇబ్బందులు పెట్టిన వాళ్ళు ఎందుకు మన పార్టీలో అనుభవ్యం లేరా మీ గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు లేరా సమర్థులు లేరా చదువుకున్న వాళ్ళు లేరా వాళ్ళు రాజకీయం తెలవదా వాళ్ళకు వాళ్ళకి అనుభవం లేరా అట్లాంటి వాళ్ళని కాదని రైతు పార్టీ నుంచి తీసుకొచ్చుకున్న వాళ్ళందరినీ ఇన్ఛార్జ్గా పెట్టడం అనేటువంటిది చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి మీరు గమనించాలి ఇంకొక విషయం ఏంటంటే మీ చుట్టూ చేరున్నటువంటి మీ చుట్టూ ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఈ బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కావచ్చు వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అధికారం మీ దగ్గర చూసి వచ్చారు రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోబోతుంది అధికారాన్ని దూరం అవ్వబోతుంది ఓడిపోతుంది అనేటువంటి పరిస్థితి ఆలోచన ఏ మాత్రం వాళ్ళకి కలిగినా కూడా మిమ్మల్ని నట్టేయటం నుంచి నడి సముద్రంలో ముంచి వెంటనే పోవడం లోపల వాళ్ళు ముందుంటారు కాబట్టి మొత్తంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి పాలకొత్తి నియోజకవర్గంలో దేవుడు మండలంలో చాలా అంటే చాలా దయనీయంగా ఉన్నది కార్యకర్తలు ముప్పై సంవత్సరాలు ముప్పై ముప్పై సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉన్నంత ధైర్యంగా ఇప్పుడు లేరు అధికారంలోకి వచ్చి అధికారంలోకి తీసుకురావడానికి కృషి చేసినటువంటి కార్యకర్తలు అందరి వల్ల అధికారంలోకి వచ్చిన తర్వాత బాధపడతా ఉంటారు కాబట్టి ఈ పరిస్థితి ఎందుకు ఇట్లా ఉందనేటువంటి విషయం మీరు ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉంటాం దాంతో పాటుగా పార్టీని బలోపేతం చేయడానికి వెంటనే మీరు చర్యలు తీసుకోవాలి ఇట్లాంటి ఇన్చార్జీల ఇన్ఛార్జీల వ్యవస్థను వేయడం వల్ల ఉపయోగం ఉండదు ముందుగా మీరు వేయాల్సిన పని ఏంటంటే మీ గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి లాయల్ గా పది సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా పార్టీని పట్టుకున్నా చూడండి మీ గెలుపు కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు చూడండి వాళ్ళందరినీ వెంటనే పిలుచుకోండి సమావేశపరచుకోండి వాళ్ళందరూ కూర్చోబెట్టి పార్టీ ఎందుకు ఇట్లా బలహీనపడుతుంది ఏం చేద్దాము అని వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకోండి అభిప్రాయాలు తీసుకొని పార్టీ బలోపేతం కోసం కృషి చేయండి పరిస్థితులు కనుక ఇట్లాగే ఉంటే మీకు తెలుసు మీరు ఎక్స్పోర్ట్ కూడా తీసుకున్నారు ఈ దాంతో పాటుగా సర్వే రిపోర్ట్లు కూడా మీ దగ్గర ఉన్నాయి మీరు చేయించుకున్న సర్వే రిపోర్ట్లు కూడా పరిస్థితి కనుక ఇట్లే ఉంటే రేపు పొద్దున దేవరుప్ర మండలం గురించి నేను చెప్తున్నా దేవరు ఐదారు సర్పంచ్ ఐదారు సర్పంచులు కూడా పరిస్థితి ఉంది ఎంపీటీసీలు గెలవలేనటువంటి పరిస్థితి ఉంది ఎంపీపీ జెడ్పీటీసీలు అసలే ఉన్నది జనాల్లో ఇప్పటికే అనేక కారణాల వల్ల పార్టీ మీద వ్యతిరేకత ఉంది దానికి తోడు పార్టీలో ఈ అంతర్గత సమస్యలు అంతర్గత కుమ్ములాటలు మంచిది కావు వెంటనే పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరినీ పిలవండి సమావేశపరచండి వాళ్ళ అభిప్రాయాలు తీసుకోండి రాజకీయంలో కానీ ఈగో అనేటువంటిది అహం అనేటువంటిది పనికి రాదు వెంటనే అందరిని పిలిచి సమావేశపరిచి పార్టీని బలోపేతం చేయడం కోసము స్థానిక సంస్థల రేపు పొద్దున ఎటువంటి వ్యూహంతో మనం ముందుకెళ్దాము అనేటువంటిది డిస్కస్ చేయండి మీకోసం పనిచేసిన వాళ్ళు పార్టీ కోసం పనిచేసినటువంటి లక్షలాది వేలాది మంది కుటుంబాలు ఉన్నాయి వాళ్ళందరూ చాలా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళ కుటుంబాలు వదులుకొని పెళ్ళాం పిల్లలు వదులుకొని వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ చదువులు వాళ్ళ పనులు వదులుకొని పార్టీ కోసం మీకోసం పనిచేశారు వాళ్ళందరినీ కాపాడుకోండి కాపాడండి వెంటనే పార్టీ బలోపేతం కోసం యుద్ధ ప్రార్థన చర్యలు మొదలు పెట్టాలని చెప్పి జాన్సి రెడ్డి గారికి అట్లాగే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మీరు ఏ మాత్రం ఏ మాత్రం చేసినా కూడా ఇప్పటికే జనాలు అసంతృప్తితో ఉన్నారు కార్యకర్తలు కూడా ఇంకా ఆగలేనటువంటి పరిస్థితి వస్తుంది పార్టీలు ఇప్పటికే అక్కడక్కడ చూస్తున్నా మనం రాజీనామా చేసి వెళ్ళిపోతా ఉన్నారు పార్టీ పరిస్థితి కనుక ఇట్లానే కొనసాగితే చాలా మంది నాయకులు కూడా వెళ్ళిపోతారు ఉండరు కాబట్టి దయచేసి పార్టీ కోసం పెద్ద మనసుతో అందరినీ కలుపుకుపోయేటువంటి ప్రయత్నం చేయండి అని విజ్ఞప్తి చేస్తూ ధన్యవాదాలు